నమస్తే, welcome to meta news. Anantapuram రాజకీయాలు ఎప్పుడూ నువ్వా నేనా అన్నట్లుగా నేతల మధ్య వైరం కొనసాగుతూ ఉంటుంది. అది ఒకే పార్టీ అయినా వేరువేరు పార్టీలైనా వివాదాలు మాత్రం రాజుకుంటూ ఉంటాయి. పోలీసులకు ప్రభుత్వానికి సవాళ్లు విసురుతూ ఉంటారు. రాప్తాడు వైసీపీలో తాజాగా ముసలం ఏర్పడింది. మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి, మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ మధ్య ముదిరిన వివాదం వైసీపీ హైకమాండ్కి పెద్ద తలనొప్పిగా మారింది. తనకు వ్యతిరేకంగా పనిచేశారని ఐదుగురు వైసీపీ నేతలను సస్పెండ్ చేయించారు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. అయితే తోపుదుర్తిని వ్యతిరేకిస్తూ వైసీపీ నాయకులు రాజీనామా చేశారు. తోపుదుర్తి నాయకత్వంలో పనిచేసేది లేదంటూ పోస్టులు పెట్టడంతో పార్టీలో ఏం జరుగుతుందో అర్థం కాని అయోమయ పరిస్థితి ఏర్పడింది. ఎన్నికల హడావుడి లేకపోయినా రాప్తాడు రాజకీయాల్లో వేడెక్కించే అంశాలు ఇప్పుడు తెర మీదకు వచ్చాయి. రైలు పట్టాలపైన ఒక యువకుడు శవమై కనిపించటం, దీనికి కారణం మాజీ ఎమ్మెల్యే సోదరుడని TDP ఆరోపించడంతో రాజకీయం హీటెక్కింది. మృతుడి తండ్రితో సహా TDP లీడర్ పరిటాల శ్రీరామ్ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అతని సోదరుడిపైన సంచలన ఆరోపణలు చేశారు. అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం తోపుదుర్తి గ్రామంలో టి మహేశ్వర్ రెడ్డి అనే యువకుడి కుటుంబం ఉంటుంది. మహేశ్వర్ రెడ్డి శనివారం రాత్రి పాలచర్లకు చెందిన మురళి అనే యువకుడితో కలిసి సోములదొడ్డి గ్రామంలోని బస్టాప్ వద్దకు వెళ్ళాడు. తనకు పని ఉందని, పూర్తి చేసుకుని మళ్లీ ఫోన్ చేస్తానని తన వెంట వచ్చిన యువకుడికి మహేశ్వర్ రెడ్డి చెప్పాడు. కాసేపటి తర్వాత పని పూర్తయిందని సోములదొడ్డికి రావాలని రాత్రి పది గంటల ముప్పై నిమిషాల సమయంలో మహేశ్వర్ రెడ్డి యువకుడికి మెసేజ్ పెట్టాడు. కాసేపటికి మహేశ్వర్ రెడ్డి జాడ దొరకలేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. అనుమానం వచ్చి ఆ యువకుడు మహేశ్వర్ రెడ్డి కుటుంబ సభ్యులకు ఫోన్ చేయటం, వారంతా సమీప ప్రాంతాల్లో గాలించడంతో సోములదొడ్డి నాగిరెడ్డి గ్రామాల మధ్య మహేశ్వర్ రెడ్డి రైలు పట్టాల పక్కన శవమై కనిపించాడు. రైల్వే పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఇప్పుడు ఈ ఘటన పొలిటికల్ టర్న్ తీసుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో TDP కి సహకరించామనే కారణంతో తన కుమారుడు పైన రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సోదరుడు రాజశేఖర రెడ్డి కోపం పెంచుకున్నారని మృతుడు కుటుంబ సభ్యులు అంటున్నారు. వైసీపీ హయాంలో అక్రమ కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేశారని మహేశ్వర్ రెడ్డి బంధువులు ఆరోపించారు. తమ భూమిని కూడా ఆన్లైన్ నుంచి తొలగించినట్లు వాళ్ళు వాపోయారు. ఇటీవల శ్రీరామ్ తన కుమారుడితో కలిసి ఆ ఫోటోను ఫేస్బుక్లో పెట్టినప్పటి నుంచి రాజశేఖర రెడ్డి బెదిరింపులకు పాల్పడుతున్నట్లుగా మృతుడి తండ్రి ఆరోపించారు. మహేశ్వర్ రెడ్డి మరణం వెనక అనుమానాలు ఉన్నాయని ధర్మవరం నియోజకవర్గ TDP ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ వ్యాఖ్యానించారు.
అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలోని మార్చురీలో మృతదేహాన్ని పరిటాల శ్రీరామ్ పరిశీలించి మహేశ్వర్ రెడ్డి తల్లిదండ్రులను ఓదార్చారు. రెండు వేల పంతొమ్మిదిలో తోపుదుర్తి మహేష్ రెడ్డి తనను కలిశాడని, అప్పటి నుంచి మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి, ఆయన సోదరులు అతన్ని టార్గెట్ చేశారని ఆరోపించారు. పోలీసులు దీనిపైన సమగ్ర దర్యాప్తు జరిపి నిందితులు శిక్షించాలని కోరారు. అటు మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి అనుచరులు ఈ ఆరోపణలు ఖండించారు. గోరంట్ల మాధవ్ చుట్టూ వివాదాలు ఏర్పడుతూ ఉంటాయి. రాజకీయాల్లోకి రాకముందు అనంతపురం జిల్లా సీఐగా బాధ్యతలు నిర్వహించారు. నాడు సీనియర్ నేత జేసీ దివాకర్ రెడ్డిపై మేసం తిప్పి సవాల్ చేయడంతో గోరంట్ల మాధవ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫేమస్ అయ్యారు. రెండు వేల పద్దెనిమిదిలో పోలీస్ అధికారి ఉద్యోగానికి స్వచ్ఛందంగా పదవీ విరమణ చేసి వైసీపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో హిందూపురం లోక్సభ స్థానం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి సీనియర్ TDP నేత మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప పైన గోరంట్ల మాధవ్ విజయం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగులో జగన్ ఆయనకు టికెట్ ఇవ్వలేదు. గోరంట్ల మాధవ్ న్యూడ్ వీడియో కాల్ వివాదం రచ్చరేపింది. అయితే అది తనది కాదని గోరంట్ల మాధవ్ ప్రకటించారు. తాను జిమ్ చేస్తున్న వీడియో కాల్ను తీసుకుని మార్ఫింగ్ చేశారని ఐటీడీపీ పైన ఫిర్యాదు కూడా చేశారు. పార్టీ మాత్రం ఆయన పైన చర్యలు తీసుకోలేదు. రాప్తాడుకు సంబంధించి వైసీపీలో రాజకీయ కలకలం రేగుతుంది. నియోజకవర్గ బాధ్యతలు ఇక నుంచి మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ చూస్తారని ఆయన అనుచరులు పలు చోట్ల వ్యాఖ్యానించారు. నియోజకవర్గంలో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, ఆయన సోదరుడు రాజశేఖర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి కారణంగా చాలా మంది నాయకులు పార్టీకి దూరమయ్యారని గోరంట్ల అనుచరులు ఆరోపించారు. ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయామని అంతర్గత సమావేశంలో కామెంట్లు చేయడంతో తోపుదుర్తి వర్గీయులు మండిపడుతున్నారు. ఓటమి తర్వాత నియోజకవర్గాన్ని, కేడర్ను గాలికి వదిలేశారని కొందరు నాయకులు బహిరంగంగానే విమర్శలు చేశారు. ఎన్నో వివాదాల్లో ఉన్న గోరంట్ల మాధవ్ని తాజాగా రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించడం చాలా మందికి అస్సలు మింగుడు పట్టలేదు. ఇక నుంచి రాప్తాడు బాధ్యతలు తనవే అంటూ రాప్తాడులో ముఖ్య నాయకులకు గోరంట్ల మాధవ్ విందు ఏర్పాటు చేశారు. ఇది తోపుదుర్తి మనుషులకు కోపం తెప్పించింది. దీనిపైన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అనుచరులు తీవ్రంగా స్పందించారు. రాప్తాడు నియోజకవర్గ సమన్వయకర్తగా ఉన్న ప్రకాష్ రెడ్డి ఆదేశాల మేరకే కార్యకర్తలు, నాయకులు నడుచుకోవాలని కూడా హెచ్చరించారు. కూటమి ప్రభుత్వం వైఫల్యాలను ఎత్తి చూపడానికి మాత్రమే గోరంట్ల మాధవ్ను పార్టీ అధిష్టానం రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించిందని, రాప్తాడుతో ఆయనకి ఏం పని అని ప్రశ్నిస్తున్నారు. రాప్తాడుతో పాటు ఇతర ఏ నియోజకవర్గాలకు సంబంధించి గోరంట్ల మాధవ్ కలగజేసుకోకూడదని పేర్కొంటున్నారు. రాప్తాడులో కొందరు నాయకులు పార్టీకి వ్యతిరేకంగా గోరంట్ల మాధవ్తో కలిసి పనిచేస్తున్నారని, వారిపైన త్వరలోనే చర్యలు తీసుకుంటామని చెప్పినట్లుగా కూడా సందేశం ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే వైరల్గా మారిపోయింది. తనపై వస్తున్న ప్రచారాన్ని మాత్రం గోరంట్ల మాధవ్ ఖండిస్తున్నారు. మరోవైపు TDP అధ్యక్షుడు chandrababu, ప్రధాన కార్యదర్శి లోకేష్ పైన అసభ్య పదజాలంతో దూషించిన ఆ వీడియోను సామాజిక మాధ్యమంలో వైరల్ చేసిన ఆరోపణలపైన మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి పైన కేసు నమోదైంది. రెండు వేల ఇరవై రెండు నవంబర్లో రాప్తాడు ఎంపీడీఓ కార్యాలయంలో ఈ వ్యాఖ్యలు చేశారు. TDP ఎస్సీ సెల్ అధ్యక్షుడు రొడ్డం ముత్యాలు రాప్తాడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో చంద్రశేఖర్ రెడ్డి పైన పలు IT యాక్ట్లు సహా పలు సెక్షన్ల కింద కేసు అయితే నమోదు చేశారు. మొత్తం మీద రాప్తాడులో వైసీపీ నేతల మధ్య వివాదాలు పార్టీకి నష్టం కలిగించేలా ఉన్నాయని కేడర్ ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.